చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం అంటే ఇదేనేమో. నేను ఈ మాట ఎందుకన్నానో మీకు వీడియో కంప్లీట్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ట్రైన్ని బుక్ చేసుకొని టికెట్స్ తీసుకొని టైగర్ రిజర్వ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే బోటింగ్కి టికెట్ తీసుకున్నాం, బస్కి టికెట్ తీసుకున్నాం. ఆ తర్వాత అక్కడక్కడక్కడ మంకీస్ అయితే కనిపించాయి అనమాట. ఆ తర్వాత మేము బోటింగ్ అయితే బయలుదేరాము. అసలు నేను టైగర్ రిజర్వ్కి వెళ్ళిందే టైగర్స్ వస్తాయి చూద్దామని. అవి ఎంత చూస్తున్నా నాకు టైగర్స్ అయితే కనిపించలేదు. పోనీలా బోటింగ్కి వెళ్ళాక నాకు టైగర్స్ కనిపిస్తాయి కదా, వాటర్ తాగడానికి వస్తాయి అని చాలా ఆశతో అయితే ఎదురు చూశాను. కానీ ఎంత చూస్తున్నా దుప్పి, బైసన్, జింక, ఎలిఫెంట్ అయితే కనిపించాయి. టైగర్స్ అయితే అస్సలు కనిపించట్లేదు. కానీ అందరి కళ్ళల్లో ఒక ఆశ కనిపిస్తుందేమో అని, కానీ ఎవ్వరికీ కనిపించలేదు. ఆఖరికి చిన్న తాబేలు పిల్లని కూడాను చూసి మేము సంతోషించాల్సి వచ్చింది. దొరికిందే మహాప్రసాదం అనుకున్న టైంలోన వింతైన చెట్టు అయితే కనిపించింది. ఆ చెట్టు పైన గూడు కట్టుకున్న రెండు పక్షులు అయితే ఉన్నాయి. అది నాకు చాలా వింతగా అనిపించింది. బోటింగ్ ఎక్స్పీరియన్స్ మాత్రం భలేగా అనిపించింది. టైగర్ రిజర్వ్కి టైగర్స్ ఉంటాయని ఆశతో మాత్రం అస్సలు వెళ్ళొద్దు. బోటింగ్ చేయాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. ప్లీజ్ ప్లీజ్ వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye.